స్పీకర్ ఫార్మాట్లో రాజీనామాకు సిద్ధం. గన్ పార్క్ దగ్గర రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాలు. సవాల్కు రేవంత్ రెడ్డి సిద్ధమైతే నేను రెడీ. రాజీనామాపై స్పీకర్కు లేఖతో రాసిన లేఖతో అమరవీరుల స్తూపం దగ్గరకు హరీష్ రావు. రైతుల మంచి కంటే నాకు గొప్ప పదవి కాదు, రాజీనామాను ఆమోదింపజేసుకుంటా. రుణమాఫీ ఆరు గ్యారంటీల అమలుకు డిమాండు. రాజీనామా లేఖతో గన్ పార్కుకు రాని రేవంత్ రెడ్డి ప్రజలకు క్షమాపణ చెప్పాలని హరీష్ రావు డిమాండ్. రుణమాఫీ వ్యవహారము గన్ పార్కుకు చేరింది. గురువారం రేవంత్ రెడ్డికి రేవంత్కు చేసిన హరీష్ రావు చెప్పినట్టుగానే గన్ పార్కుకు వచ్చారు. రాజీనామాకు తాను సిద్ధమని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం రాలేదు. హరీష్ రావు రాకతో శుక్రవారం ఉదయం అమరవీరుల స్తూపం దగ్గర కాసేపు ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారంట. రైతుల ప్రయోజనాలే ముఖ్యమని హరీష్ రావు చెప్పిండు. సో కాబట్టి స్పీకర్ ఫార్మాట్లో ఇస్తాను కూడా నేను రెడీగానే ఉన్నా. మీరు ఇప్పుడు స్పీకర్ ఫార్మాట్ స్పీకర్ ఫార్మాట్ అని మాట్లాడుతా ఉన్నారు కదా, స్పీకర్ ఫార్మాట్లో ఇస్తాను కూడా నేను రెడీగానే ఉన్నా. నువ్వు ఈ హామీలు నెరవేర్చుతావా? నెరవేరిస్తే నేను నిజంగానే చేస్తా అని చెప్పేసి ఆయన చెప్తాను. ఆయన ఏమంటున్నాడు, నేను రైతుల కంటే నాకు గొప్ప పదవి గొప్ప ఏం కాదని చెప్తున్నాడు. అయితే నేను ఒక మాట చెప్తా, నువ్వు సిద్దిపేటలో ఆయన రిజైన్ చేస్తే ఎవరు నిలబెట్టి ఏమో చేద్దామని అనుకుంటున్నామో, పుసుకురా ఆయన నేను పోటీ చేయను నువ్వు ఇవన్నీ చేస్తే అన్నాడు. సిద్దిపేటలో ఆయన పోటీ చేయకుండా ఒక అనామక నాయకుని తీసుకొచ్చి ఆడ పెట్టినా కానీ ఎక్కడ పోదు ఆయనకు వచ్చినటువంటి మెజారిటీ, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. సిద్దిపేటలో హరీష్ రావే పోటీ చేయాల్సిన అవసరం లేదు. హరీష్ రావు ఎవరికి మద్దతిస్తే వాళ్ళు అల్లవోకగా గెలిచి ఇక అది ఒక ఆనవాయితీగా అది పోయేటువంటి పరిస్థితి. అంటే అక్కడ ప్రజలు ఆ విధంగా ఆయన మన్నన పొందిండు. ఒకసారి నీ కొడంగల్ పోయి తిరుగు నువ్వు, ఒకసారి సిద్దిపేట పోయి తిరుగు నువ్వు, తేడా తెలుస్తుంది నీకు. నీకు ఆ ప్రాంతం మీద ప్రేమ ఉంటే నువ్వు కూడా నాలుగైదు సార్లు అయినావు కదా. నువ్వు ఎన్నడన్నా ఓ డబల్ రోడ్ వేసినావా నీ కొడంగల్ ప్రాంతంలో? నీకు ఆ సోయి ఉందా? అవన్నీ లేవు. ఎంతసేపు దోసుకోవాలి, ఆన్ బ్లాక్మెయిల్ చేద్దామా, ఇన్ బ్లాక్మెయిల్ చేద్దామా, ఏడంగా సంచులు వస్తాయి, ఏడంగా మూటలు వస్తాయి, దీని మీద ఉంటుంది మన సోయి. ప్రాంతం మీద, ప్రజల మీద, వీళ్ళ మీద ఎందుకు ఉంటుంది? ఉండదు. కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులది అది వేరు. మేము అప్పుడప్పుడు సిగ్గుపడుతూ ఉంటాం, అరే మా నల్గొండలో గిట్లాంటి వాళ్ళు ఒక నాయకుడు లేడు అని చెప్పేసి. కానీ జగదీష్ రెడ్డి కూడా అద్భుతంగా సూర్యాపేటని అది డెవలప్ చేసిండు. కానీ మా మునుగోడు ఈ ప్రాంతంలో అంత బెబ్బే బ్యాచ్ తయారైంది. సో కాబట్టి అనవసరంగా ఇది ఈ పంతాలకు పోయి రేవంత్ రెడ్డి నీ పదవి కూడా విక్కోకు, అనవసరంగా ఆగమైపోతావు నువ్వు. నేను అవుతున్నాడు చూడు, మళ్ళీ చిల్కనా వెటన అవుతున్నాడు.